హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. ప్రస్తుతం సమాజం అంతా కూడా ఎక్కువ శాతం చెడిపోయింది అని చెప్పవచ్చా అంటే అలాగే అనిపిస్తుంది. మరి సమాజంలో దుష్ట సాంగత్యం ఎక్కువగా పెరిగిపోతుంది. అందుకే భార్య భర్తల గొడవలు, భార్యాభర్తల వివాహేతర సంబంధాలు, హత్యలు ఎక్కువ జరుగుతున్నాయి. భార్యని భర్త హత్య చేయడం, భర్తని భార్య హత్య చేయడం ఇలాంటి సంఘటనలు ఎక్కువగా మనము చూస్తూనే ఉన్నాము. ఇలా ఎన్నో కుటుంబాలు, పిల్లల జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఒక్కసారి ఇది వినండి ఫ్రెండ్స్, చాణక్యుడు చెప్పిన మంచి సూత్రాలను పాటించండి. ఇతరులకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. మరెన్నో మంచి విషయాలు మనం తెలుసుకుందాం. ఈ వీడియో పూర్తిగా వినండి. చాణక్యుడు క్రీ. పూ. 375 క్రీ. పూ. 283 ఒక ప్రాచీన భారతీయ గురువు, తత్వవేత్త, న్యాయవాది, ఆర్థికవేత్త మరియు రాజనీతిజ్ఞుడు. ఆయన చంద్రగుప్త మౌర్యుని ఆస్థానంలో ప్రధానమంత్రిగా పనిచేశాడు. చాణక్యుడు కౌటిల్యుడు మరియు విష్ణుగుప్తుడు అనే పేర్లతో కూడా ప్రసిద్ధి చెందాడు. చాణక్యుడు తక్షశిల విశ్వవిద్యాలయంలో గొప్ప గురువుగా మరియు పండితుడిగా పేరుగాంచాడు. మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపించడంలో చంద్రగుప్త మౌర్యునికి సహాయం చేశాడు. చాణక్యుని రచనలు: అర్థశాస్త్రం, ఇది రాజకీయాలు, ఆర్థికశాస్త్రం మరియు సైనిక వ్యూహాలపై సమగ్ర గ్రంథం. చాణక్య నీతి, ఇది జీవితంలోని వివిధ అంశాలపై సూక్తులు మరియు సలహాల సమాహారం. చాణక్యుని బోధనలు: రాజనీతి, నాయకుడు ఎలా ఉండాలి, రాజ్యాన్ని ఎలా పాలించాలి అనే దానిపై చాణక్యుడు అనేక సూచనలు చేశాడు. ఆర్థికశాస్త్రం, సంపదను ఎలా సృష్టించాలి, నిర్వహించాలి అనే దానిపై చాణక్యుడు తన అభిప్రాయాలను వ్యక్తం చేశాడు. వ్యక్తిగత జీవితం, మనిషి ఎలా జీవించాలి, ఎలా ప్రవర్తించాలి అనే దానిపై చాణక్యుడు అనేక సూక్తులు చెప్పాడు. చాణక్యుడు ఒక గొప్ప వ్యూహకర్త మరియు దౌత్యవేత్త. ఆయన తన తెలివితేటలతో మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపించడంలో కీలక పాత్ర పోషించాడు. చాణక్యుని బోధనలు నేటికీ ప్రజలకు మార్గనిర్దేశం చేస్తున్నాయి. చాణక్యుని గురించి మరికొన్ని విషయాలు. చాణక్యుడు తన తెలివితేటలతో నందవంశాన్ని ఓడించి చంద్రగుప్తుని రాజును చేశాడు. చాణక్యుడు ఒక గొప్ప గురువు మరియు మార్గదర్శకుడు. చాణక్యుడు ఒక గొప్ప ఆర్థికవేత్త మరియు రాజకీయవేత్త. చాణక్యుడు తన తెలివితేటలతో శత్రువులను ఓడించాడు. చాణక్యుడు తన నీతి సూత్రాల ద్వారా ప్రజలకు మార్గనిర్దేశం చేశాడు. చాణక్యుని జీవితం మరియు బోధనలు నేటికీ ప్రజలకు స్ఫూర్తినిస్తున్నాయి.
చాణక్యుడు అనేక విషయాల గురించి చెప్పాడు. అవి ఇప్పటికీ మనకు మార్గనిర్దేశం చేస్తాయి. వాటిలో కొన్ని ముఖ్యమైనవి ఇక్కడ ఉన్నాయి. రాజనీతి. నాయకుడు ఎలా ఉండాలి? నాయకుడు ధైర్యవంతుడు, తెలివైనవాడు మరియు ప్రజల శ్రేయస్సు కోసం పనిచేసేవాడు అయి ఉండాలి. నాయకుడు తన శత్రువులను ఓడించడానికి సిద్ధంగా ఉండాలి. నాయకుడు తన ప్రజలను రక్షించడానికి సిద్ధంగా ఉండాలి. రాజ్యాన్ని ఎలా పాలించాలి? రాజు తన ప్రజలను న్యాయంగా పాలించాలి. రాజు తన రాజ్యాన్ని శత్రువుల నుండి రక్షించాలి. రాజు తన రాజ్యంలో శాంతి మరియు శ్రేయస్సును నెలకొల్పాలి. ఆర్థిక శాస్త్రం. సంపదను ఎలా సృష్టించాలి? మనిషి కష్టపడి పనిచేయాలి మరియు తెలివిగా పెట్టుబడి పెట్టాలి. మనిషి తన డబ్బును వృథా చేయకూడదు. మనిషి ఆర్థికంగా స్థిరంగా ఉండాలి. సంపదను ఎలా నిర్వహించాలి? సంపదను సక్రమంగా ఉపయోగించాలి. సంపదను పేదవారికి సహాయం చేయడానికి ఉపయోగించాలి. వ్యక్తిగత జీవితం. మనిషి ఎలా జీవించాలి? మనిషి నిజాయితీగా మరియు ధర్మబద్ధంగా జీవించాలి. మనిషి తన మాటను నిలబెట్టుకోవాలి. మనిషి తన కుటుంబానికి మరియు స్నేహితులకు విధేయత కలిగి ఉండాలి. మనిషి ఎలా ప్రవర్తించాలి? మనిషి తన కోపాన్ని నియంత్రించుకోవాలి. మనిషి ఇతరులను గౌరవించాలి. మనిషి తన జ్ఞానాన్ని పెంచుకోవడానికి ప్రయత్నించాలి. చాణక్యుని సూక్తులు. విద్య అనేది ఉత్తమమైన స్నేహితుడు. విద్యావంతుడైన వ్యక్తి ప్రతిచోటా గౌరవించబడతాడు. విద్య మరియు అందం ఎప్పటికీ పోల్చకూడదు. విద్యావంతుడైన వ్యక్తి ఎల్లప్పుడూ అందంగా గౌరవించబడతాడు. ప్రతి స్నేహం వెనుక స్వార్థం ఉంది. స్వార్థం లేకుండా స్నేహం లేదు. ఇది చేదు నిజం. ప్రతి పని ప్రారంభించే ముందు మిమ్మల్ని మీరు మూడు ప్రశ్నలు అడగాలి. నేను దీన్ని ఎందుకు చేస్తున్నాను? ఫలితాలు ఏమిటి మరియు నేను విజయవంతమవుతానా? లోతైన ఆలోచన మరియు సమాధానాలు సంతృప్తికరంగా ఉంటే ముందుకు సాగండి. చాణక్యుడు చెప్పిన విషయాలు నేటికీ మనకు ఉపయోగకరంగా ఉన్నాయి. ఆయన బోధనలు మన జీవితాలను మెరుగుపరచడానికి సహాయపడతాయి. చాణక్యుడు మనిషి పాతాళానికి పోవడానికి గల కారణాలను తన నీతి శాస్త్రంలో వివరించాడు. ఈ విషయాలను జాగ్రత్తగా పరిశీలిస్తే మనిషి పతనానికి దారితీసే అంశాలను అర్థం చేసుకోవచ్చు. చాణక్యుడు చెప్పిన కొన్ని ముఖ్యమైన విషయాలు. దుష్ట సాంగత్యం. చెడు వ్యక్తులతో స్నేహం చేయడం వల్ల వారి చెడు అలవాట్లు మనకు అలవడతాయి. ఇది మనల్ని చెడు మార్గంలోకి నడిపిస్తుంది, తద్వారా పతనానికి దారితీస్తుంది. అతి కోపం. కోపం అనేది మనిషి విచక్షణను కోల్పోయేలా చేస్తుంది. కోపంలో తీసుకునే నిర్ణయాలు తరచుగా తప్పుగా ఉంటాయి. దీనివల్ల నష్టాలు కలుగుతాయి. అతి ఆశ. అవసరానికి మించిన ఆశ అత్యాశకు దారితీస్తుంది. అత్యాశ వల్ల మనిషి నీతిని, ధర్మాన్ని విస్మరిస్తాడు.
తద్వారా పతనానికి గురవుతాడు. అజ్ఞానం. జ్ఞానం లేకపోవడం వల్ల మనిషి సరైన మార్గంలో నడవలేడు. అజ్ఞానం వల్ల తప్పుడు నిర్ణయాలు తీసుకుంటాడు. దీనివల్ల నష్టాలు కలుగుతాయి. సోమరితనం. సోమరితనం వల్ల మనిషి తన బాధ్యతలను విస్మరిస్తాడు. ఇది ఆర్థికంగా, సామాజికంగా పతనానికి దారితీస్తుంది. ఇంద్రియ నిగ్రహం లేకపోవడం. ఇంద్రియ సుఖాలకు బానిస అవ్వడం వలన మనిషి తన కర్తవ్యాలను మరచిపోతాడు. ఇంద్రియ నిగ్రహం లేకపోవడం వలన ధర్మ మార్గం నుండి తప్పుకుంటాడు. ఈ అంశాలను గమనిస్తే మనిషి తన పతనానికి తానే కారణం అవుతాడని చాణక్యుడు స్పష్టం చేశాడు. కాబట్టి మనిషి ఎప్పుడూ మంచి మార్గంలో నడవడానికి ప్రయత్నించాలి. చాణక్యుడు తన నీతి శాస్త్రంలో దుర్మార్గులు, దుష్ట స్వభావం కలవారు, ధనమదం గురించి కొన్ని విషయాలు చెప్పాడు. వాటిని ఇప్పుడు మనం తెలుసుకుందాం. దుర్మార్గుల సాంగత్యం. దుర్మార్గులతో స్నేహం చేయడం ప్రమాదకరమని చాణక్యుడు చెప్పాడు. వారి చెడు ప్రభావం మనపై పడి మనల్ని కూడా చెడు మార్గంలోకి నడిపిస్తుందని ఆయన హెచ్చరించాడు. ధనమదం. ధనం మనిషిని అహంకారిగా మారుస్తుందని, ధనమదం వల్ల మనిషి తన విచక్షణను కోల్పోతాడని చాణక్యుడు చెప్పాడు. ధనమదం వల్ల మనిషి దుర్మార్గుడిగా మారే ప్రమాదం ఉందని ఆయన హెచ్చరించాడు. దుష్ట స్వభావం. దుష్ట స్వభావం కలవారు ఎప్పుడూ ఇతరులకు హాని చేయాలని చూస్తారని, వారిని నమ్మడం ప్రమాదకరమని చాణక్యుడు చెప్పాడు. అలాంటి వారి నుండి దూరంగా ఉండాలని ఆయన సూచించాడు. మోసం. మోసపూరిత వ్యక్తులను ఎప్పుడూ నమ్మకూడదని చాణక్యుడు చెప్పాడు. వారు తమ స్వార్థం కోసం ఎవరినైనా మోసం చేస్తారని ఆయన హెచ్చరించాడు. నీతి. నీతిని విడిచిపెట్టిన వారు సమాజానికి ప్రమాదకరమని చాణక్యుడు చెప్పాడు. అలాంటి వారు తమ స్వార్థం కోసం ఎలాంటి నీచానికైనా ఒడిగడతారని ఆయన హెచ్చరించాడు. చాణక్యుడి నీతి సూత్రాలు నేటికీ మనకు మార్గనిర్దేశం చేస్తున్నాయి. దుర్మార్గుల నుండి దూరంగా ఉంటూ నీతి మార్గంలో నడవాలని ఆయన సూచించాడు. చాణక్యుడు దుష్ట మహిళల గురించి కొన్ని విషయాలు చెప్పాడు. అవి ఏమిటో తెలుసుకుందాం. మోసపూరిత స్వభావం. కొంతమంది మహిళలు తమ స్వార్థ ప్రయోజనాల కోసం మోసపూరితంగా ప్రవర్తిస్తారు. వారు తమ మాటలతో, చేతలతో ఇతరులను మోసం చేసి తమ లక్ష్యాలను సాధిస్తారు. అసూయ. ఇతరుల విజయాన్ని చూసి అసూయపడే మహిళలు ఇతరులకు హాని చేయాలని చూస్తారు. వారు ఇతరుల పతనానికి ప్రయత్నిస్తారు. అహంకారం. అహంకారంతో కూడిన మహిళలు ఇతరులను తక్కువగా చూస్తారు. వారు తమ మాటలతో, ప్రవర్తనతో ఇతరులను బాధపెడతారు. దుష్ట సాంగత్యం. చెడు మహిళల సాంగత్యం వల్ల పురుషులు కూడా చెడు మార్గంలోకి వెళ్లే అవకాశం ఉంది.
ఇది కుటుంబంలో కలహాలకు దారితీస్తుంది. చాణక్యుడు చెప్పిన ఈ విషయాలు నేటికీ వర్తిస్తాయి. కాబట్టి దుష్ట మహిళల నుండి దూరంగా ఉండటం మంచిది. చాణక్యుడు స్త్రీ కామం, అక్రమ సంబంధాల గురించి కొన్ని సూచనలు చేశాడు. అవి ఏమిటో చూద్దాం. కామం యొక్క శక్తి. స్త్రీ కామం అనేది చాలా శక్తివంతమైనది అని చాణక్యుడు చెప్పాడు. పాయింట్. ఇది మనిషిని తప్పుదారి పట్టించే అవకాశం ఉంది. కాబట్టి మనిషి తన కామ కోరికలను నియంత్రించుకోవాలి. అక్రమ సంబంధాలు. అక్రమ సంబంధాలు కుటుంబ వ్యవస్థను నాశనం చేస్తాయని చాణక్యుడు చెప్పాడు. ఇది సమాజంలో అశాంతిని కలిగిస్తుంది. అక్రమ సంబంధాల వలన కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నం అవుతుంది. ఇది చాలా ప్రమాదకరం. నీతి. స్త్రీలు తమ నీతిని కాపాడుకోవాలని చాణక్యుడు చెప్పాడు. నీతి తప్పిన స్త్రీ సమాజానికి హానికరం. స్త్రీలు ఎల్లప్పుడూ ధర్మ మార్గంలో నడవాలి. విశ్వాసం. భార్య భర్తల మధ్య విశ్వాసం చాలా ముఖ్యం అని చాణక్యుడు చెప్పాడు. విశ్వాసం లేని సంబంధం ఎక్కువ కాలం నిలబడదు. చాణక్యుడు చెప్పిన ఈ విషయాలు నేటికీ వర్తిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ నీతి మార్గంలో నడవాలని, కుటుంబ వ్యవస్థను కాపాడుకోవాలని గుర్తుంచుకోవాలి. సో ఫ్రెండ్స్, చాణక్యుడు నీతి సూత్రాలు ఎన్నో మనకు అందించారు. వాటిని పాటించిన వారు మంచి జీవితాన్ని, ప్రశాంతతను, ఆత్మవిశ్వాసాన్ని, ధైర్యాన్ని అనుభవిస్తారు. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఎన్నో విషయాలు తెలుసుకుందాం.